సరే, జమ్ము కాశ్మీర్లో సార్ ఇప్పటికీ అంటే మీరు ఆల్రెడీ ఈ రోజు నుంచి ఇక్కడ సభలు కూడా జరగబోతున్నాయి, పాస్టర్స్ కాన్ఫరెన్స్ జరగబోతా ఉన్నాయి.
అవును, జరగదు. అవును
ఇక్కడ ఉన్నటువంటి క్రిస్టియానిటీ గురించి, ఇక్కడ ఉన్నటువంటి ఇప్పుడు భారతదేశానికే ఇది తలగా ఉంది జమ్ము కాశ్మీర్ అనేది పైన ఉన్నది.
అవును అవును అవును.
ఏం చెప్తారు సార్ దీని గురించి? ఇక్కడ ఉన్న క్రిస్టియానిటీ గురించి, రాష్ట్రం గురించి ఏం చెప్తారు?
కాశ్మీర్ చాలా అతి సుందరమైనటువంటి ప్రదేశం, అందరికీ తెలిసిందే.
ఉమ్,
భారతదేశానికే ఒక మకుటము, కిరీటము లాంటిది కాశ్మీర్.
ఉమ్, ఉమ్,
ప్రాచీన రాజ్యాల్లో ఒకటి
ఉమ్,
కాశ్మీరు. కాబట్టి కాశ్మీర్లో మనం పరిచర్య చేయడం మనకు చాలా సంతోషం. అయితే అప్పటి మొఘల్ చక్రవర్తుల కాలంలో ఎక్కువగా ఇక్కడ ఇస్లాం వ్యాపించింది.
ఉమ్,
ఇస్లాం వ్యాపించింది. ఒక హిందూ రాజు పరిపాలనలోనే ఉండేది.
ఉమ్,
పాపులేషన్ ఎక్కువ ముస్లిమ్స్గా మారారు.
ఉమ్,
అందుచేత మన భారతదేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు మహారాజా వారి నిర్ణయం ప్రకారం మేము భారతదేశంలో కలిసి ఉంటామని ఆయన రాసిచ్చాడు.
ఉమ్,
మరి ప్రజల అభిప్రాయం సేకరిస్తేనే వాళ్ళు లేదు లేదు మేము పాకిస్తాన్తో ఉంటాము అనే పరిస్థితి వచ్చింది.
ఉమ్,
కనుక ప్రజల కోరిక కాదు, చట్టబద్ధంగా ఏలుతున్నటువంటి మహారాజా వారే తన సంస్థానాన్ని భారతదేశంలో లీనం చేయిస్తున్నాడు కనుక ఇది ఇండియా అని అలాగే టేక్ ఓవర్ చేశారు.
ఉమ్, ఉమ్. ఓకే okay sir.
కానీ అదే లాజిక్ హైదరాబాద్లో లేదు. మళ్ళీ
ఉమ్, ఉమ్.
అక్కడ ఏంటంటే సంస్థానాధీశుడైనటువంటి నిజాం ప్రభువుల వారు నేను వేరే దేశంగా ఉంటానన్నాడు.
సార్
అయితే సంస్థానాధిపతి మాట చెల్లదు, ప్రజల మాట చెల్లుతుందని పోలీస్ యాక్షన్ చేసి ఆక్రమించుకున్నారు.
సార్
హైదరాబాదులోనేమో నిజాం మాట వినలేదు, ప్రజల మాటే ముఖ్యం అన్నారు.
ఉమ్, ఉమ్,
అదే సూత్రం కాశ్మీర్లో ఎందుకు లేదు అని ఇప్పుడు ముస్లిం సోదరుల యొక్క వాదన.
ఉమ్, ఉమ్,
ఇలాగ రెండు వేరే వేరే పాలసీలు అవలంబించినందుకు అదొక రావణ కాష్టంలాగా రగులుతూ ఉన్నారు. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ముస్లిమ్స్కు వేరే దేశం అనేది ఉండడం అవసరమే లేదు.
ఉమ్.
ఎందుకంటే దేశం నిండా ముస్లిమ్స్ ఇప్పటికి లేరా?
ఉన్నారు, ఊరూరు ఉన్నారు.
<laughs> మరి అదే కదా ఇప్పుడు బీజేపీ వాళ్ళు అనే ఆర్గ్యుమెంట్ కరెక్టే.
ఆ, ఆ.
ఆర్ఎస్ఎస్ ఆర్గ్యుమెంట్ ఏంటంటే ఇప్పుడు ముస్లిమ్స్కు వేరే దేశం అంటూ మీరు అడుక్కొని వెళ్ళిపోయినాక ఒక్క ముస్లిం లేకుండా తీసుకెళ్ళిపోండి,
ఉమ్, ఉండొద్దు భారతదేశంలో.
వెళ్ళిపోండి, అందరూ వెళ్ళిపోండి. ఇంకా మరి ఇక్కడ ఎందుకు ఉంటున్నారు మీరు?
ఉమ్, ఉమ్,
మాకు వేరే దేశం కూడా కావాలా, మళ్ళీ ఇక్కడ కూడా మేము ఉంటామంటే మరి అంతా కలిసిపోయి ఏకదేశం అయిపోదాం, మరి అట్లనే చేయండి.
ఉమ్, ఉమ్,
అది ఈ ఆర్ఎస్ఎస్ సంఘ పరివార్ యొక్క వాదన, which is very reasonable.
ఉమ్, ఉమ్,
దీనికి ఎఫిషియెంట్గా ఇప్పటిదాకా కరెక్ట్గా సమాధానం చెప్పిన ముస్లిం నాయకుడే లేడు.
ఉమ్, ఉమ్,
అయితే ఎందుకు ఎందుకు ఇలా జరిగిందంటే మహమ్మద్ అలీ జిన్నా ఆయన స్వాతంత్ర్య ఉద్యమంలో చురుగ్గా పనిచేసి ఆయన కూడా దెబ్బలు తిన్నాడు, జైలుకు పోయినాడు, ఆయన కూడా అన్ని బాధలు పడ్డా కూడా కాంగ్రెస్ పార్టీ ఆయనకు గ్రహణం పట్టించి ఆయనకు తగిన గుర్తింపు లేకుండా చేయడానికి ఆయన మీద ప్రయత్నం చేశారు.
ఉమ్, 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 ఉమ్,
అప్పుడు జిన్నా గారు ఏం చేశారంటే, నన్ను ఎలాగో మీరు ఈ న్యూ కంట్రీ గవర్నమెంట్లో నన్ను ఎలాగో మీరు తీసుకోరు కాబట్టి మీకు తగిన గుణపాఠం నేర్పుతానని, అప్పుడు పాకిస్తాన్ కావాలి, ముస్లిమ్స్కి ఇంకో కంట్రీ కావాలా అని ఆయన నినాదం లేవదీశారు.
ఉమ్, ఉమ్,
వీళ్ళు లౌక్యంగా కొంచెం మాట్లాడి మహమ్మ మహమ్మద్ అలీ జిన్నా గారు డిప్యూటీ సీఎం, మన జవహర్లాల్ నెహ్రూ, పండిట్ నెహ్రూ గారు ఏమో I'm sorry not C M P M,
ఉమ్, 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 um,
Nehru గారేమో ప్రైమ్ మినిస్టర్, ఈయనేమో deputy prime minister.
Um, um, um,
Deputy prime minister కాబట్టి మనం కలిసి ఈ దేశాన్ని మనం ఏళ్దామని ఆయన ఎట్లా కలుపుకొని కొంచెం లౌక్యం ప్రదర్శిస్తే బాగుండేది.
ఉమ్,
ఆయనకు అనుమానం వచ్చేసింది, నన్ను మొత్తమే గ్రహణం పట్టించి ఎందుకు పనికి రాకుండా అసలు గుర్తింపు లేకుండా వీళ్ళు చేస్తారు.
ఉమ్,
అసలు ప్రైమ్ మినిస్టర్షిప్ ఆయన ఆశించాడు.
ఉమ్,
ఆయనకు ప్రైమ్ మినిస్టర్ ఇవ్వడానికేమో మరి హిందూ వర్గం ఒప్పుకోలేదు.
ఉమ్,
ఒక ముస్లింకి ఎలాగ ఇస్తాము ప్రైమ్ మినిస్టర్, పోనీ డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్ అని ఇస్తే బాగుండేది. ఏదో రకంగా ఆయన్ని మచ్చిక చేసుకోకుండా, ఆయన బుజ్జగించుకోకుండా వీళ్ళు ఏంటంటే మందబలం ఉంది అని చెప్పేసి ఆయన పక్కన పెట్టేసరికి ఆయన ఇది కొత్త నినాదం, పాకిస్తాన్ కావాలా, మాకు రెండు కంట్రీస్ కావాలి. మరి ముస్లిమ్స్ ఎక్కువ జనాభా ఉన్న ప్రాంతాలు దేశానికి రెండు వైపులు ఉన్నాయి.
ఉమ్,
తూర్పున అటున్నది, పడమట పంజాబ్ పక్కన ఇక్కడ ఒక ఏరియా మ్యాక్సిమం జనసాంద్రత ముస్లిమ్స్ ఉన్నారు. ఎలాగా అంటే మీ పాకిస్తాన్ రెండు ముక్కలు ఉంటుంది దేశానికి, అటు సగం పాకిస్తాన్ ఇటు సగం పాకిస్తాన్ అంటే అట్లాగే కానీ అని మొండికేశాడు ఆయన.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ స్వాతంత్రం వచ్చిన కొత్తలో ఈస్ట్ పాకిస్తాన్ వెస్ట్ పాకిస్తాన్ రెండు పాకిస్తాన్లు ఉన్నాయి.
ఉమ్,
పాకిస్తానే కానీ ఈస్ట్ పాకిస్తాన్ వెస్ట్ పాకిస్తాన్.
ఉమ్, ఉమ్,
ఆ తూర్పు పాకిస్తానే బంగ్లాదేశ్ ఆనుకొని ఉన్నటువంటి ఆ పాకిస్తానే ఇప్పుడు బంగ్లాదేశ్ అయింది. ఈ మన వెస్ట్ బెంగాల్ ఆనుకొని ఉన్న ప్రదేశం, అక్కడ ఎక్కువ బెంగాలీ భాష మాట్లాడతారు, బెంగాలీ స్పీకింగ్ ముస్లిమ్స్ వాళ్ళు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ అల్లాహు అక్బర్.
ఉమ్,
కాబట్టి వాళ్ళని ఇప్పుడు ఈస్ట్ పాకిస్తాన్నే ఇందిరాగాంధీ హయాంలో ఆమెను బంగ్లాదేశ్ చేశారు.
ఉమ్,
ఈ వెస్ట్ పాకిస్తాన్ ఏమో పాకిస్తాన్గా ఉండిపోయింది.
ఓకే.
అంటే ఇంత గందరగోళం, ఇదంతా కూడా ప్రవచన నెరవేర్పు.
ఉమ్,
మనుష్య జాతులు ఒకరితోనొకరు పొసగకుండా ఉంటారు.
ఓకే సార్, ఇప్పుడు వీళ్ళు రెండుగా విడిపోయి రెండు పాకిస్తాన్లు ఉన్నా సరే అన్నప్పుడు ఇంకా దేశవ్యాప్తంగా అక్కడక్కడ ముస్లిమ్స్ ఎందుకు మిగిలిపోయినట్టు మరి?
అదే కదా సంఘ పరివార వాదన అదే.
ఉమ్.
అసలు
ఆ, అంటే అప్పుడు జిన్నా అందరి పక్షంగా మాట్లాడలేదా, ముస్లిం అందరి పక్షంగా?
ముస్లిమ్స్ అందరికీ ఆయన తిరుగులేని నాయకుడేమి కాడు.
ఉమ్,
తన స్వార్థం కొరకు దేశాన్ని సృష్టించుకున్నాడు తప్ప మాకు ఇక్కడే బాగుంది ఈ దేశంలోనే ఉంటాము అని ఉండిపోయిన ముస్లిం ముస్లిం జనాభా చాలామంది ఉన్నారు.
ఉమ్. అంటే ఇప్పుడు ఆయనకు అగేనెస్టే.
అగేన్స్టే కదా.
ఉమ్,
అసలు ముస్లిములు మేము హిందువులకు విరోధమని, హిందువులు మేము ముస్లింలకు విరోధం అనేది ఎప్పుడూ చరిత్రలో లేనే లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అక్బరు జోధాబాయిని రాజపుత్ర ఒక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు కదా షహన్షా అక్బర్.
హ్మ్. హ్మ్.
అక్కడ అక్బర్ అంతఃపురం లోపల ఆమె కృష్ణ పూజలు చేసుకునేది
హ్మ్. అన్ని చేసుకొని ఇచ్చిండు. పర్మిషన్ ఇచ్చిండు.
ఇచ్చాడు.
హ్మ్.
అసలు హిందుత్వము, ఇస్లాము, క్రైస్తవము, బౌద్ధము అన్నిటి సారము ఒకటే అని ఒక క్రొత్త మతాన్ని అక్బర్ చక్రవర్తి స్థాపించాడు.
హ్మ్.
ఆ మతం పేరు దీన్ ఏ ఇలాహి.
హ్మ్.
దీన్ ఏ ఇలాహి అనే మతాన్ని అక్బర్ గారు స్థాపించి దాన్ని ప్రచారం చేశారు.
హ్మ్.
అందులో అన్నిటి సూత్రాలు ఉంటాయి, ఇస్లామిక్ సూత్రాలు, క్రిస్టియానిటీ, బౌద్ధము అండ్ హైందవం.
హ్మ్. అన్ని మతాల సూత్రాలు. హ్మ్.
అంత బ్రాడ్ మైండెడ్ ఆయన.
హ్మ్.
ఇప్పుడు చార్మినార్ పోయి చూడండి, అదొక ముస్లిం రాజు కట్టడము, వీళ్ళు పోయి కావాలని అక్కడ దూరి ఒక దేవత గుడి కట్టారు.
హ్మ్. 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 ఆ!
కానీ ముస్లిం సోదరులు ఏమనడం లేదు, చేసుకోండి ఏమున్నది, ఆ ప్రక్కనే మసీదు ఉంది, మేము ప్రార్థనలు చేసుకుంటాం, మీరు మీ దేవతకు పూజ చేసుకోండి, ఏముంది, ఎంత సామరస్యం.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి భారతదేశంలో ఈ మత కలహాలు ఎప్పుడూ లేనే లేవు. హిందూ ముస్లింల మధ్య ద్వేషాలు ద్వేషం లేనే లేదు.
హ్మ్.
ఇప్పుడు కొంతమంది రాజకీయ నాయకులు తమ స్వార్థం కొరకు ఈ ఈ ద్వేషం ఉన్నట్టు ప్రచారం చేసి మన ధర్మానికి ప్రమాదం వచ్చింది, హిందూ మతం ప్రమాదంలో పడింది అని అమాయక హిందువులను రెచ్చగొట్టి ఓటు బ్యాంకు సృష్టించుకొని అధికారం చేపట్టి దేశాన్ని దోచుకు తింటున్నారు.
హ్మ్.
అప్పుడు తెల్లదొరలు దోచుకున్నారు, ఇప్పుడు నల్లదొరలు దోచుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
ప్రజలను మోసం చేయడానికి తప్ప, ఓటు బ్యాంకుని ఏర్పాటు చేసుకోవడానికి తప్ప ఆ వాదం ఎందుకు పనికిరాదు.
Okay. Okay sir. Okay. Thank you sir.